అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మే నెల నుండి కనీస పెన్షన్ తొమ్మిది వేలపై కీలక ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎనిమిదవ పెన్షన్ ఎనిమిదవ పే కమిషన్ ప్రకటన ద్వారా త్వరలోనే వేతనాలు భారీగా పెంచేందుకు రంగం సిద్ధం చేస్తోంది. అటు ప్రైవేట్ ఉద్యోగులకు కూడా ఈపీఎఫ్ఓ ద్వారా ఈపీఎస్ తొంభై ఐదు మినిమం పెన్షన్ పెంచడం ద్వారా పెన్షన్దారులకు ఊరట కల్పించే అవకాశం అయితే ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ ఈపీఎస్ తొంభై ఐదు మినిమం పెన్షన్ అనేది లక్షలాది మంది పెన్షన్దారుల సుదీర్ఘకాలంగా డిమాండ్గా వినిప వినిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇది చాలా రోజుల నుంచి డిమాండ్ అనమాట. అయితే ప్రస్తుతం ఈపీఎస్ నైంటీ ఫైవ్ ద్వారా కేవలం వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ లభిస్తుంది. ఈ ఈ వెయ్యి రూపాయల మినిమం పెన్షన్ అనేది ప్రస్తుతం పెరిగిన ఖర్చులకు ఏమాత్రం సరిపోదని పెన్షన్దారులు వాపోతున్నారు. తమ మినిమం పెన్షన్ మొత్తం పెంచితేనే తమ జీవితం తమ జీవనం ముందుకు సాగుతుందని ఈపీఎఫ్ పెన్షనర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇప్పటికే పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులకు కూడా విజ్ఞాపన పత్రాలు అందజేసింది. అంతేకాదు, ఢిల్లీలో పలుమార్లు నిరసన ప్రదర్శనలు కూడా చేపట్టింది. ప్రైవేటు ఉద్యోగులకు, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు ఉద్దేశించిన పథకమే ఇది అని చెప్పుకొచ్చారు. అయితే ఈపీఎస్ తొంభై ఐదు పెన్షన్ స్కీమ్ కింద అయితే ఈ స్కీమ్ కింద ఇప్పటికే సుప్రీంకోర్టు అర్హులైన వారికి హయ్యర్ పెన్షన్ అందజేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే హయ్యర్ పెన్షన్ కోసం ఇప్పటికే పెన్షన్దారులు జాయింట్ ఫారం దాఖలు చేయగా, వీరిలో అర్హులైన వారికి ఇప్పటికే ఇరవై రెండు వేల మంది పెన్షన్ పే ఆర్డర్ను సైతం లభించాయి. మిగతా వారికి బకాయిలు ఉన్నవారు ఈపీఎఫ్లో డబ్బులు జమ డిపాజిట్ చేసినట్లయితే హయ్యర్ పెన్షన్ పే ఆర్డర్లు అందజేస్తామని ఇప్పటికే కేంద్ర మంత్రి పార్లమెంట్లో సైతం పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం మినిమం పెన్షన్ విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని E P F O pensioners welfare association demand చేసింది. ఈ మేరకు కేంద్ర కార్మిక కేంద్ర కార్మిక మరియు ఉపాధి ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయకు లేఖ రాసింది. కనీస పెన్షన్ తొమ్మిది వేలకు పెంచాలని, అంతేకాదు దీని దానిపై డిఏ కూడా అందజేయాలని కూడా కోరారు మరి వాళ్ళు. అయితే ప్రస్తుతం అసోసియేషన్ చెప్పిన లెక్కల ప్రకారం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్లు పెన్షన్ పొందుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అందుబాటులో తెచ్చింది. ఈ స్కీమ్ వల్ల ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు లాభం కలగనుంది. కానీ ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసిన ఉద్యోగులకు మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి లబ్ధి లభించలేదు. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని ఈపీఎస్ తొంభై ఐదు నేషనల్ కమిటీ ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించింది. మీ వీరు కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కమిటీ దాదాపు దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులు, అదేవిధంగా ఏడున్నర కోట్ల మంది ఉద్యోగులకు ప్రాతినిధ్యం వహిస్తుంది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు చేసింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ పెన్షన్ మొత్తం పెంచలేదు. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.